హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చేను దగ్గర నుంచి ఈరోజు చేలో పని ఉండింది కదా ఫ్రెండ్స్, రెండున్నరకి ఇంటికి వచ్చినాము. అన్నం అయితే తినే తలకి మూడు అయిపోయింది. మూడు గంటల నుంచి ఇంకా ఆ పని ఈ పని చేసుకుని లోపల నాలుగు నాలుగున్నర అయింది. ఎన్నులు వచ్చేసినాయి గేదెలు. వాటికి పాలు తీసుకొని వాటికి నీళ్ళు పెట్టుకొని గడ్డేసుకొని అన్నీ చేసుకొని వచ్చే లోపల సుమారుగా టైం అయింది ఫ్రెండ్స్. ఇంటికి వచ్చినాను. పొద్దునైతే అలస అలసందకాయలు తెచ్చినాను కదా, అలసందకాయలు వంకాయలు కొనేసి కర్రీ చేసి అన్నం చేసి పంపించినాను పిల్లలకి. దోశకి పోసిన ఫ్రెండ్స్, దోశ పిండి ఆడించుకొని వచ్చినాను చూడండి. పొద్దున్న దోశకి వేసినాను, పిండి అయిపోయింది. పొద్దున పిల్లలు అన్నమే తినిపోయినారు పాపము. దోశ ఇడ్లీ అయితే తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. నాకు సెవెన్ థర్టీకి ఆటో వచ్చేస్తుంది. ఆ లోపల టిఫిను అన్నము అన్నీ చేయాలంటే నాకు కష్టం అయిపోతుంది. అందుకని దోశ పిండి ఎప్పుడు పెట్టుకుంటాను. దోశ పిండి కానీ ఉంటే నాకు రెండు దోశలు వేసి ఇచ్చిన ఇడ్లీ పెట్టేసిన మిగిలిన పిల్లలు తినేసి వెళ్తారు. అందుకని వారానికి సరిపడా నేను పిండి ఆడించుకొచ్చాను. మిల్లుకి వెళ్ళి పిండి ఆడించుకొని వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పాను. ఇది ఇంకో చిన్న చిన్న బాక్సులో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పాలాటో వచ్చేసింది, పాలు కూడా వేసేసినాను. రసం పెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడు పెరుగు అయితే ఎప్పుడు ఉంటుంది, కానీ పిల్లలకు జలుబు చేసినదని పెరుగు అయితే తినలేదు, రసం పెట్టేసినాను. పాలాటో కూడా వచ్చింది ఫ్రెండ్స్. పాలు అయితే వేసేసినాను. ఒక అర్ధ లీటర్ పాలు తీసి పెట్టుకుంటా ఫ్రెండ్స్ నేను. ఇప్పుడైతే పొయ్యి మంటేసి బాగా నీళ్లు కాంచున్నాం కాబట్టి నిప్పుల మీద పాలు కానీ కాంచుకున్నామంటే ఎర్రగా మీగడ కడుతుంది పాలు. పెరుగు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. రోజ్ కలర్లో వస్తుంది పెరుగు. చూడండి, మన గేదె పాలు కాబట్టి చికెన్ పాలు కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు పోసి నేను కాంచి సేమ్ చేస్తాను. మా బా చిట్టల్లి ఉన్నది కదా, చిట్టల్లి హాయ్ చెప్పు. హాయ్. బాకులు వేసుకొని పోతుంది ఎక్కడికో. చిట్టల్లికి కూడా పాలు కావాలి, అందుకే ఇప్పుడు పాలు అయితే కాంచాలి ఫ్రెండ్స్. మా ఆయనకి నీళ్ళు ఉన్నాయి పొయ్యి మీద, ఆయన వచ్చి నీళ్ళు పోసుకుంటాను, పాలు బొంగ పెట్టుకుంటాను. అమ్మో ఫ్రిడ్జ్ పోతుంది నాన్న, ఫ్రిడ్జ్ పోతుంది తల్లి. ఈ అల్లరి పిల్లలతో చచ్చిపోతున్నాం ఫ్రెండ్స్ చేయలేక. పోనన్నా ఫ్రిడ్జ్ పోతుంది పోనన్నా. రసం అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు రసం అయితే పెట్టిన ఫ్రెండ్స్, వేడి వేడిగాను మిరియాల రసం పెట్టినాను. పిల్లలకి బాగా జలుబు చేస్తున్నదని. మా పాప అయితే నాటుకోడి చికెన్ తెచ్చింది వచ్చేటప్పుడు. మా పాప పిల్లలతో పాటు స్కూల్కి వెళ్తుంది కదా. చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ మా అన్న తెచ్చిచ్చినాడంట. వాళ్ళకు కోళ్ళు ఉన్నాయి, నాటుకోడి పొద్దున కోసుకున్నారని మా అన్న అయితే నాటుకోడిది చికెను మా పాప చేతికి తెచ్చిచ్చినాడు. ఎత్తుకొని వచ్చింది. ఇంకెలా రసం పెట్టినాము.
ఫ్రై చేసుకుంటే బాగుంటుందిలే అని చెప్పి ఇప్పుడు కర్రీ లేకుండా కొంచెం ఫ్రెండ్స్, ఎక్కువ ఏం కాదు, అంత కూర పంపించి అంత కూర ఎత్తుకొచ్చి ఇచ్చినాడు. ఆ పాపను సండే రమ్మన్నారు, పెళ్లి రోజు అని సండే రమ్మన్నారు. కానీ ఆ పాప ఆ రోజు వెళ్ళలేదు, ఏడే దేవుడు పెట్టుకోవాలని ఇక్కడే ఉండింది. అందుకని మా అన్న ఎత్తుకొని స్కూల్ దగ్గరికి ఎత్తుకొచ్చి ఇచ్చినాడంట కూర, నాటుకోడి కూర. నాటుకోడి చికెన్ తెచ్చిన తా నాన్న ఇచ్చినాడు అనింది మా అన్నయ్యనైనా. అందుకే ఇంకా అది ఫ్రై చేద్దాంలే, రసం పెట్టినాను, అలసందల పులుసు కొంచెమే ఉండాది, ఫ్రై చేస్తే పచ్చడి ఉన్నది, టమోటా పచ్చడి వేసుకొని తినేస్తారని చెప్పి ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ పూట మా చిన్న వీడియో. మా అన్న అయితే కూరగాయలు కూడా పెద్ద ఆటో ఉంది ఫ్రెండ్స్, కూరగాయలు కూడా అన్ని మార్కెట్కు సప్లై చేస్తారు, తోలుతూ ఉంటాడు మూటలు మూటలు. ఎప్పుడైనా నెలకు కానీ ఎప్పుడైనా కానీ ఒకసారి కూరగాయలు పంపించినా కూడా అన్నీ పంపించాడు ఫ్రెండ్స్. కూరగాయలు ఒక కట్టిల సంచి నిండా పంపించాడు కూరగాయలు. మా అన్న పంపించిన కూరగాయలు అయితే మేము ఒక పది రోజుల వరకు సరిపోతాయి మాకు. ప్రతి ఒక్క కూరగాయ పంపించాడు, అన్నీ కేజీలు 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 వంకాయలు, బెండకాయలు, ముటికాయలు, చిక్కుడుకాయలు, బీనీస్ అన్నీను, పుదీనా, కొత్తిమీర ఇంతంత కట్టలు చాలాసార్లు పంపించాడు మా అన్న. పంపించినాడు అనుకో కట్టెల సంచి నిండా పంపించాడు కూరగాయలు కూడా. మాకైతే పది రోజుల పైన వచ్చాయి కూరగాయలు. ఏదైనా కానీ పంపించాడు ఫ్రెండ్స్ మా అన్న మాకు, పెట్టకుండా అయితే ఉండడు పాపం, ఏదో ఒకటి పంపిస్తానే ఉంటాడు. ఇప్పుడు నాటుకోడి చికెను ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్, మా అన్న పంపించినాడు. రసం పెట్టున్నాను, అన్నీ చేస్తున్నాను. ఏదో ఒక పని ఫ్రెండ్స్ చేస్తానంటే అవుతూ ఉంటుంది. చూడండి అన్నం అయితే మధ్యాహ్నం అన్నం చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉండాలో. ఇప్పుడు మళ్ళీ రైస్ చేసినాం వేడిగా. కూర అయితే కొంచెమే ఉంది ఫ్రెండ్స్, పొద్దున్న చేసినాను కదా కొంచెం అదే ఉంది. టమోటా పచ్చడి ఉండాలని రసం పెట్టినాను, రసం వేసుకొని టమోటా పచ్చడి వేసుకుని తింటారులే అని. ఇప్పుడు అనుకోకుండా మా అన్న నాటుకోడి చికెన్ పంపించేసరికి అది ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రై చేసేదానికి వడల పెంకులో పెట్టుండాను, దండిగా అయితే కాదు కొంచెమేను. కరపచ్చకాయల కాలం అయితే కరపచ్చకాయలు కూడా ఇంతంత లావుకాయలు పంపించాడు ఫ్రెండ్స్. ఏ ఒకటి దోసకాయల కాలం అయితే దోసకాయలు, కరపచ్చకాయల కాలం అయితే కరపచ్చకాయలు, మునక్కాయ ఏ ఒకటి మా అన్న అయితే పంపిస్తానే ఉంటాడు మాకు, తింటానే ఉంటాము. ఆయన ఒక్కడే మాకు అన్నీ పంపించేది, కూరగాయలు కానీ ఏదైనా కానీ బాగా పంపిస్తూ ఉంటాడు ఫ్రెండ్స్ మా అన్న అయితే. పెద్దమ్మ కొడుకు నాకు, మా పాపకైతే నాన్న, నాకైతే పెద్దమ్మ కొడుకు అవుతాడు. మా అమ్మ, మా అన్న వాళ్ళ అమ్మ, అక్క చెల్లెళ్ళు, పెద్దమ్మ కొడుకు. సొంత అన్న అయితే లేరు కదా ఫ్రెండ్స్ నాకు, మేమిద్దరమే ఆడపిల్లలు మా అమ్మ నాన్నకి, మగపిల్లలు అయితే లేరు. చిన్నమ్మ పెద్దమ్మ బిడ్డలు అయితే ఉన్నారు.
నేను ఈ బండల మీద ఈ చెక్కలు పెట్టుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే వేడి వేడిగా దించుతా కదా, దించినప్పుడు కొంచెం బండలు ఏమైనా చిట్లుతాయి ఏమో లేని నా డౌటు. అక్కడైతే పేపర్లు వేసుకొని పెట్టుకుంటాం అన్నీ, అందరూ తినేసిన తర్వాత ఇప్పుడు కదా అన్నీ చేసింది. ఈ చెక్కలు వేసుకొని చెక్కల మీద అయితే పెట్టుకుంటా. ఇంట్లో ప్లే ప్లేవుడ్లు అవి చేసే తెల్ల చేసేటప్పుడు చెక్కలు వచ్చినాయి. ఆ చెక్కలు చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా రసం, మిరియాల రసము చాలా ఘాటుగా ఉన్నాయి, పొగలు కక్కుతున్నాయి. కొన్ని రసము తాగినా కూడా గొంతు కొంచెం రిలాక్స్గా ఉంటుంది. రాత్రి అయితే నాకు బాగా ఎక్కువైపోయింది ఫ్రెండ్స్ జలుబు. నిన్న జామకాయ తిన్నాను, అడవిలో నీళ్ళు తాగినా కదా, ఫిల్టర్ నీళ్ళు తాగకుండా పొగలైతే, అందుకని కొన్నే పెట్టినాను ఇప్పటికేటగానే. తినడం వల్ల ఫ్రెండ్స్ రెండు రోజులు అట్టుంటేను, మళ్ళా రేపైనా కొన్ని చేసుకోవచ్చని వేడి వేడిగా మిరియాల రసం పెట్టినాను. ఈ బాగా తింటే గొంతు కొంచెం రిలీఫ్గా ఉంటుంది, జారుడుగా ఉంటుంది అని చెప్పి వేడివేడిగా రసం పెట్టాను. ఇది ఈ పూట మా ఐడియా ఫ్రెండ్స్. ఈ దోసపిండి అయితే బాక్సులకి వేసి పెట్టుకోవాలి, పైన ఉన్నాయి బాక్సులు తీయాలి. మొన్న అయితే మా పాప స్కూల్ దగ్గరికి పెద్ద మామిడికాయలు అయితే ఎన్ని ఎన్ని ఫ్రెండ్స్ కనీసం ఏడెనిమిది మామిడికాయలు ఇంతంతలా మామిడికాయలు తెచ్చేసినాడు. అది పచ్చడి అయితే వారం రోజులు నింది, దంచి తిరబాత పెట్టినాను. మళ్ళీ రెండు కాయలు పప్పులో వేసుకున్నాము. అదే ఏ సీజన్కు ఏ కాయలు వచ్చినా కూడా మా అన్న అయితే పంపిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మాకు బాగా ఏడెనిమిది కాయలు మామిడికాయలు పంపించినాడు. అది మా పాప రాజంపేట పోతుంది కాబట్టి ఇంకా కూతురుని చూడని వస్తాడు, ఇంకా ఆడ ఇచ్చేస్తే ఏమని పోతాడు. ప్రతి ఒక్కటి పంపిస్తూనే ఉంటాడు ఫ్రెండ్స్ మా అన్న. ఈరోజు అయితే మా అన్న పంపించినాడు ఇది. మళ్ళీ మీకు అయిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు ఈ బాక్సుల్లో పిండి అయితే పోసుకొని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను. వారానికి ఒక్కసారి పోతా ఫ్రెండ్స్, మళ్ళీ అయిపోయినా కూడా మళ్ళీ వేయను. మధ్యలో రెండు రోజులు అట్ నిన్న లేదు పిండి, ఈ రోజు లేదు. పొద్దున పిల్లలు అన్నమే తినేసినారు, టిఫిన్ అయితే టైం లేదని. ఇంకేదైనా ముక్రాని కానీ ఉప్మా కానీ చపాతి కానీ అటు ఏమైనా ప్రిపేర్ చేస్తా కానీ వారానికి ఒక్కసారి పోతాను. అయిపోయినా కూడా మళ్ళీ పోయిను, ఉంటే అదే ఉంటుంది. ఒక్కొక్కసారి భిన్న అయిపోతుంది, ఒక్కొక్కసారి ఉంటుంది. నైట్ అయితే టిఫిన్ చేసుకున్నప్పుడు అయితే కొంచెం తొందరగానే అయిపోతుంది, మామూలుగా అయితే ఒక్కొక్కసారి ఉంటుంది. ఇంతే వచ్చింది ఫ్రెండ్స్ పిండి, రెండు బాక్సులకు వచ్చింది, మళ్ళీ కొంచెం వచ్చింది. ఇది రేపు అయితే ఇడ్లీ పెడదామని పక్కన తీసి పెట్టినాను. అది రెండు బాక్సులు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చికెన్ ఎలా ఉందో చూస్తాను. ఇంకా ఉడుకుతుంది ఫ్రెండ్స్, నాటుకోడి కదా కొంచెం లేటుగానే ఉడుకుతుంది. మా పాప వాళ్ళ అమ్మ కూడా ఫ్రెండ్స్, మా వదిన టమోటా పచ్చడి కానీ చింతపండు ఇది చిత్రాన్నం పులుసు అలాంటి అన్ని బాక్సులు చేసేది పంపిస్తుంది మా పాపకి, తింటూ ఉంటుంది కదా అని. ఏమైనా కూతురు మీద తల్లికి ప్రేమ ఎక్కువే కదా, తల్లి ప్రేమకు మించింది ఏది ఉండదు కదా ఫ్రెండ్స్. శనక్కాయ వంటలు ఈ పప్పు బిళ్ళలు ఏ అంటే ఇవన్నీ చేసి బాక్సులు పెట్టి ఎన్ని ఉన్నాయో బాక్సులు వాళ్ళవి మన ఇంట్లోనూ ప్లాస్టిక్ బాక్సులు నిండా పెట్టి పంపిస్తూ ఉంటుంది. నువ్వు జమ్ములు, నువ్వు గుంటలు అవన్నీ కూడా మా వదిన కూడా చాలా పంపిస్తూ ఉంటుంది మా పాపకు, స్టోరేజ్ చేసి పెట్టుకొని తినమ్మా అని. చిన్న వయసే కదా పాపది, అందుకే పంపిస్తూ ఉంటుంది వాళ్ళమ్మ చేసి. ఆమెకు ఇంకొక పాప ఉంది, ఆమెకు పె ఆమెకు పంపించా, ఈమెకు కూడా పంపిస్తుంది. వాళ్ళకు ఎక్కువ ఎక్కువ ఫ్రెండ్స్, వాళ్ళకు పిల్లల మీద ప్రేమ అంటే ఎవరికి ఉండదులే కానీ మన పిల్లల మీద మనకు ఉండదా? కోపం వచ్చినప్పుడు ఏదైనా అన్నా కానీ కానీ ప్రేమ అనేది ఎవరికి లేకుండా ఉండదు కదా ఫ్రెండ్స్. ఎవరి బిడ్డల మీద వాళ్ళకైతే ప్రేమ ఎక్కువే ఉంటుంది కదా. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు మా చిన్న వీడియో. ఇంకా అదైన తర్వాత చూపిస్తానండి. యాక్చువల్లీ నిన్న నేను చేపలు తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, నిన్న చేపలు ఫ్రిడ్జ్లో పెట్టినాను కదా. చేపలు కూర చేస్తాము మధ్యాహ్నం, చేపలు కూర చేసి అన్నం చేసుకున్నాం, మళ్ళీ బాగా జల్లు పట్టున్నది, పులుసు పులుసు చేసుకున్నాను అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ సడన్గా చేలో గుర్తులు తోలుతున్నారు, రా కట్టి పట్టుకోవాలని లోపల చేను కాడికి పోయినాను. వచ్చేట లోపల టూ థర్టీ అయిపోయింది. ఇంకా అందుకని ఈరోజు ఆ చేపలు అయితే చేయలేదు, పోస్ట్ పోన్ చేసేసినాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్, నిన్న పొద్దున్న తీసుకున్నా, ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి. అవి రేపైనా చేస్తాను, లేకుంటే ఇంక సండేనే. శుక్రవారం, శనివారం, సోమవారం అయితే మేమేం నీసు తినము. శుక్రవారము, శనివారము, సోమవారము నైట్ అన్నం కూడా తిను ఫ్రెండ్స్ నేను. ఏదైనా ఒక చపాతి కానీ ఒక దోశ కానీ అది లైట్గా ఒకటే తినేసి గ్లాస్ నీళ్ళు తాగి పనుకుంటాను. అప్పుడైతే ఆ ఒక్కటి కూడా తినేది లేదు ఫ్రెండ్స్, అట్టే ఉంటాను నేను. కానీ ఇప్పుడు కళ్ళు తిరుగుతాయి నాకు, పొద్దున్నే లేసి పిల్లల క్యారీలు ఎన్నుల కాడ అవన్నీ చేయలేను. అందుకని లైట్గా ఒకటి తినేసి పనుకుంటాను. అయిపోయింది ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ ఫ్రై చేసేసినాను. ఇంకైతే అన్నం పెట్టాలి పిల్లలకి అందరికీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మా మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nagadara channel Sivakumari. Bye bye friends.